Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యము ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనం. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిజం పొంది నీ పాపములను కడుగు వేసుకోమని చెప్పాను. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము సత్యవాక్యాన్ని, జీవవాక్యాన్ని చేతపట్టుకొని, రక్షణ వాక్యాన్ని, విశ్వాస వాక్యాన్ని, కృపావాక్యాన్ని చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు ఇచ్చినట్టు ఈ మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. చాలామంది ఆశించినప్పటికీ ఈ మాధ్యమంలో, టీవీ మాధ్యమంలో చేయలేకపోతున్న వారు ఉన్నారు. వారికన్నా ఇలా చేస్తున్న వారు గొప్పవారని నేను అనలేదు. ఎవరు గొప్ప అనేటువంటి ఆలోచన మనలో ఉండకూడదు. ప్రభువు మాత్రమే గొప్పవాడు, మనందరం తక్కువ వారం. తక్కువ వాళ్ళల్లో మళ్ళీ ఎవరు గొప్పవాళ్ళనే ఆలోచన అనేది అది పిచ్చితనం, వెర్రితనంతో కూడుకున్న ఆలోచన అవుతుంది. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఇప్పటి వరకు ఒక పదిహేడు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఈరోజు పద్దెనిమిదవ సందేశంలోకి మనం వెళ్తున్నాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనం మనం ధ్యానించుకోబోతున్నాం. నిన్నటి ఎపిసోడ్లో కూడా మనం ధ్యానించుకున్నాం. కాబట్టి దేవుని వాక్యం మనం ధ్యానిస్తూ వెళ్తున్నాం. ఆత్మలో ఎదగాలి, స్పిరిచువల్ గ్రోత్ రావాలి. గ్రోత్ వచ్చినప్పుడు ఫ్రూట్స్ వస్తాయి. అనగా ఎదిగినప్పుడు, ఎదుగుదల వచ్చినప్పుడు ఫలాలు వస్తాయి. ఫలాలు బాగా వచ్చినప్పుడు, అనగా బాగా ఫలించినప్పుడు, మనం ఎదిగినప్పుడు అని కాదు, మనము ఎదిగి ఫలాలు ఇచ్చినప్పుడు. చెట్టు పెరిగింది, పెరిగినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఆకులు విస్తారంగా ఉన్నాయి, ఆకులు తప్ప మరి ఏమీ లేని అంజూరపు చెట్టులాగా మనం ఉండడంలో అర్థం లేదు.
కానీ విస్తారమైనటువంటి ఫలములు ఉన్నాయనుకోండి, దాని ద్వారా ఆకుల వలన ఎవరికి ప్రయోజనం లేకపోవచ్చు. ఆకులు వైద్యానికి కూడా పనికి రావచ్చు, కానీ ఫలములు వైద్యానికి మాత్రమే కాదు, భుజించడానికి పనికి వస్తాయి. ఆకుల వలన ప్రయోజనం ఉంది, కానీ ఆకుల కన్నా ఫలముల వలన ప్రయోజనం. We would be more benefited by the fruits than the leaves. కాబట్టి ఆకులు కలిగినటువంటి క్రైస్తవుడుగా కా కాక ఆకులు ఉండాలి, ఫలములు ఉండాలి. ఒకవేళ కొన్ని ఆకులు ఎక్కువ ఫలములు ఉంటే that's okay. అసలు ఫుల్గా ఆకులే కానీ ఫలము లేని పరిస్థితిలో ఉంటే అది విచారకరమైన పరిస్థితి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తనలో ఏదో డైలమా, తనలో ఏదో మీమాంస, తనలో ఏదో సందిగ్ధావస్థ ఉన్నట్లుగా సౌలును చూసి ఆత్మలో చూసినప్పుడు గుర్తించినటువంటి అననీయ అన్నాడు, బాప్తిసం తీసుకోవచ్చు కదా, why you are delaying? తీసుకుందామా వద్దా? తీసుకుంటే ఎలాగా, తీసుకోకపోతే ఎలాగా? చూద్దామా, ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేద్దామా, ఇంకా ఆత్మీయంగా ఎదుగుదామా అని ఆలోచిస్తున్నటువంటి. అలాగని అననీయ అనే ఆయనకి బాప్తీసం ఇచ్చాడని కాదు, ఎవరో ఒకరి దగ్గర బాప్తీసం తీసుకో, ఎవరి దగ్గర తీసుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. నేను చేతులు పెట్టాను, నేను ప్రార్థించాను, నేను ప్రార్థించగా చూపు మరలా వచ్చింది, నేను ప్రార్థించగా పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చింది. అనగా నేను నీ ఆత్మీయ తండ్రిని, నాలో నుంచి ఇంపార్టేషన్ జరిగింది కాబట్టి I'm your spiritual father, you are my spiritual son అని అననీయ ఇక్కడ క్లెయిమ్ చేయలేదు. అలాగని అపోస్తులైన పౌలు తన పత్రికలో తన ఆత్మీయ కుమారుల గురించి మాట్లాడు కానీ తన ఆత్మీయ తండ్రిని గురించి మాట్లాడలేదు. నా ఆత్మీయ తండ్రి అయిన అననీయ అని చెప్పలేదు. యూదుల వల్ల మంచి పేరు పొందినటువంటి ఒక సహోదరుడు అని చెప్పాడు అంతవరకే తప్ప. స్తోత్రం. ధర్మశాస్త్రము చెప్పున భక్తిపరుడు, అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడైన అననీయ అను ఒకడు. తొమ్మిదవ అధ్యాయంలో డాక్టర్ గారు కొద్దిగా శిష్యుడు అని అన్నాడు. ఆయన నా ఆత్మీయ తండ్రి అండి అని చెప్పుకోలేదు. ఈ రోజుల్లో కొంతమంది కొంతమంది పాస్టర్లు తెచ్చి మా ఆత్మీయ తండ్రి అంటే నేను అడుగుతుంటాను, ఆయన మీకు ఏమైనా సువార్త చెప్పాడా? సువార్త చెప్పలేదు, ఏదో వారానికి ఒకసారి సంఘానికి వెళ్తున్నంత మాత్రం ఆత్మీయ తండ్రి ఎలా అవుతాడు? ఉపదేశం చేసినంత మాత్రాన ఆత్మీయ తండ్రి కాదు. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను, తండ్రి ఒక్కడే. నేను సువార్త వలన మిమ్మల్ని కన్నాను. వచ్చి అప్పుడప్పుడు కష్ట సమయాల్లో ప్రార్థన చేసి వెళ్ళిపోయేవాళ్ళు కాదు, కానుక తీసుకొని పోయేవాళ్ళు కాదు ఆత్మీయ తండ్రి.
ఈ రోజులో కొంతమంది గ్రామాల్లో, నెల్లూరు జిల్లా చుట్టుపక్కల గ్రామాల్లో పరిచర్య చేస్తూ ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా టౌన్లోకి వస్తుంటారు. టౌన్లోని విశ్వాసులు ఏదో సంఘాలకు వెళ్తున్న విశ్వాసులు చుట్టూ తిరుగుతున్నారు. మొదటి నుంచి మేము పరిచయం కాబట్టి, మొదటి నుంచి మాకు పరిచయం కాబట్టి, చాలా కాలంగా పరిచయం కాబట్టి మా ఆత్మీయ కుమార్తె, మా ఆత్మీయ కుమారుడు అని చెప్పుకుంటూ వాళ్ళ ద్వారా భౌతికమైన లబ్ధిని పొందుకుంటూ వాళ్ళకేమాత్రం ఆత్మీయ లబ్ధిని చేకూర్చలేనటువంటి సేవకులు అనబడిన వాళ్ళు ఉన్నారు. ఈ విశ్వాసులు అనబడిన వాళ్ళు కుడి ఎడమ ఎరుగని ప్రజలు లాంటి వాళ్ళు, అనగా అమాయకులు, ఇన్నోసెంట్స్. వారు నినివే పట్టణస్తులు లాంటి వాళ్ళు. వాళ్ళు మోసపోతారు. ఎవరు మీటింగ్ పెట్టినా మాకు ఆశీర్వాదాలు లేవే అనే విషయం ఆలోచిస్తూ ఆశీర్వాదానికి వారసులు అవడానికి మేము పిలువబడ్డామనే సంగతిని మర్చిపోయి ప్రతి ఆశీర్వాదపు కూడికి వెళ్ళిపోయి, ప్రతి స్వస్థత కూడికి వెళ్ళిపోయి, ప్రతి ఆన్లైన్ ప్రేయర్లకు వెళ్ళిపోయి కొంతమంది ఇలాగా అస్థిరులైనటువంటి కొంతమంది విశ్వాసులు నేను చూశాను నెల్లూరులోను ఆయా ప్రదేశాలను. విచారకరం. కుడి ఎడమ ఎరగని క్రైస్తవుడిగా ఉండకుండా బెరయలోని విశ్వాసిలాగా వివేచించి లేఖనాలతో సరిపోల్చుకునేటువంటి ఈ బోధలు ఎంతవరకు వాస్తవమని ఆలోచించే విశ్వాసిగా ఉండాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. మీకు తండ్రులు అనేకులు లేరు, తండ్రి ఒకడే. ఆ తండ్రి యేసు ప్రభువే, తండ్రి దేవుడు, పరలోకమందున్న మా తండ్రి అని అంటున్నాం. పాస్టర్లు మన తండ్రులు కాదు. అమెరికన్ క్రిస్టియానిటీ నుంచి వచ్చినటువంటి ఒక చెడు విధానం, చెడు కాన్సెప్టే స్పిరిచువల్ ఫాదర్హుడ్. నేను ఆత్మీయ తండ్రిని కాబట్టి నాకు లోబడి ఉండాలి, నాకు ఎదురు తిరగకూడదు, నా చేతిలోంచి మీకేదో ఇస్తాను, నేను ప్రవక్తలుగా మారుస్తాను, నేను అభిషక్తులుగాను, నేను అపోస్తులుగా మారుస్తాను అని కొంతమంది క్లెయిమ్ చేస్తున్నారు. దుర్బోధల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళలోంచి బయటకు వచ్చినప్పటికీ ఆయన ఆత్మీయ తండ్రి అని చెప్పుకోవడంలో ఎటువంటి అర్థం లేదు. దుర్బోధలో ఉన్నాడు కాబట్టి నువ్వు బయటకు వచ్చేసావు, ఇక ఆయన నీ ఆత్మీయ తండ్రి అని చెప్పుకోవడానికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నాకు భౌతికమైన తండ్రి ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఒక ఆరు నెలల క్రితం ఆయన ప్రభునందు నిద్రించాడు. ఇప్పుడు తండ్రి లేడు, నాకు భౌతికమైన తండ్రి లేడు. అలాగనే భౌతికమైన తండ్రి లేడని నేను బాధపడాల్సిన అవసరం లేదు. తండ్రితో నాకు కొంతకాలం ఒక యాభై సంవత్సరాల అనుబంధం ఉంది. ఇక తండ్రి లేకపోయినా నేను బ్రతకగలను అన్న స్థితికి వచ్చినప్పుడు, నా మానసికమైన మెంటల్ మెచ్యూరిటీకి వచ్చినప్పుడు చాలా అనుకున్నాడు దేవుడు. ఇప్పుడు నాకు తండ్రి కావాలని నేను వెతకడం లేదు, భౌతికమైన తండ్రి కావాలని. ఉన్న తండ్రి చాలు, ఆ తండ్రి జ్ఞాపకాలు చాలు అనుకుంటాను. ఇప్పుడు నాకు కావలసింది ఒక ఆత్మీయ తండ్రి. అలాగే నా ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, సోమశిలోని పాస్టర్ యేసుదాస్ గారు అనేటువంటి వ్యక్తి, ఆయన ప్రభునందు నిద్రించారు. ఆయన నన్ను కొంతకాలం ప్రభులో నడిపించాడు. ఒక మంచి దైవజనుడు. నా భౌతికమైన తండ్రి చనిపోయాడు, నా ఆత్మీయ తండ్రి చనిపోయాడు. భౌతికమైన తండ్రి, ఆత్మీయ తండ్రి ఇద్దరు ప్రభునందు నిద్రించారు. అలాగని నేను డైరెక్షన్ లేనివాడిగా ఉండలేదు. నాకు తండ్రి ఉన్నాడు, పరలోకమందున్న నా తండ్రి. ఆయన ఎప్పుడూ చనిపోడు, ఆయన ప్రభునందు నిద్రించడు.
గుర్తుపెట్టుకోండి, మన ఆత్మీయ తండ్రులైనా భౌతికమైన తండ్రులైనా ఒకరోజు బాయ్ చెప్పాల్సిన వాళ్ళే, సెలవు తీసుకుని వెళ్ళేవాళ్లే, సమాధిలోకి వెళ్ళిపోయేవాళ్లే. కానీ పరలోకమందున్న మన తండ్రి ఆయనే ఏకైక మన తండ్రి. భూమి మీద ఎవరిని పడితే వాళ్ళని తండ్రి అని పిలవద్దు. మీ తండ్రి ఒక్కడే. Your father is one. పాస్టర్లను ఫాదర్లందరిని పిలిచి ఫాదర్ ఫాదర్. ఎవరన్నా అడిగారు మీరు ఫాదరా? అవునండి ఫాదర్. పాస్టర్ అని చెప్తే వాళ్ళు అర్థంగా మీరు ఫాదరా? అవునండి, I'm a father of two children, two daughters అని చెప్పాను నేను. ఇద్దరు ఆడపిల్లలకి నేను తండ్రిని అని చెప్పాను. అనేక మంది ఆత్మీయ కుమారులు కుమార్తెలకి ఆత్మీయ తండ్రి లాంటి వాడిని అని చెప్పాను నేను. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే క్రిస్టియానిటీలో ఉన్నట్టు కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మనం ఆలోచించాలి. సువార్త చెప్పి కన్నవాడే తండ్రి అవుతాడు, కానీ కనకుండా పెంచినవాడు ఉపదేశకుడు అంతవరకే. ఏదో చూసి దర్శనం చూసి అలా అలాగా ఇలాగాని హెచ్చరికలు చేసేవాళ్ళు కాదు మనకు కావాల్సింది. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనకు బోధించి మనల్ని మనల్ని గైడ్ చేసేవాళ్ళు కావాలి. ఈ రోజుల్లో అటువంటి వాళ్ళు కనిపించడం లేదు. తమ సిద్ధాంతాల్ని బలవంతంగా విశ్వాసుల మీద రుద్దేటువంటి సేవకులు అనబడిన వాళ్ళు, ఆత్మీయ తండ్రులు అనబడిన వాళ్ళు ఉండడం విచారకరమైన విషయం. ఒకరి మీద మరి ఒకడు అధికారి ఏంటి, లేకపోతే తండ్రిగానో, లేకపోతే ఇంకా దేనికనో నాయకుడుగానో, లేకపోతే ఇంకా ఏదైనా హోదాలో ఉండి అధికారం చెలాయించడం వల్ల అనర్థం వస్తుందే కానీ ఆశీర్వాదకరం కాదు అని దేవుని వాక్యం ద్వారా అర్థం చేసుకుంటున్నాం. సరే, ఏదేమైనప్పటికీ కొన్ని కుటుంబాలు, ఒక మూడు కుటుంబాలు, లూదియ కుటుంబం, కొర్నేలి కుటుంబం, అంతేకాకుండా జైలు అధికారి కుటుంబం, వాళ్ళు బాప్తిజాలు తీసుకున్నారు. అంతేకాకుండా మూడు వేల మంది బాప్తిజం తీసుకున్నారు. సమరయులు బాప్తి ఎంతమంది మరి తెలియదు, వాళ్ళు బాప్తిజం తీసుకున్నారు. ఒక సింగిల్ మ్యాన్ నపుంసకుడు బాప్తిజం తీసుకున్నాడు. ఎపేసి సంఘ పెద్దలు బాప్తిజం తీసుకున్నారు. వీళ్ళందరూ నెంబర్స్ ఎక్కువగా ఉన్నారు, మూడు వేలు. సమరయులు ఎంతమందో లెక్క తెలియదు, లేకపోతే ఎపేసీలు పన్నెండు మంది అని మనం తెలుసుకుంటున్నాం. కానీ నపుంసకుడు సింగిల్ మ్యాన్, ఒక్క వ్యక్తి కోసం కూడా దేవుడు ఒక సేవకుణ్ణి ఎక్కువ మంది జనాల మధ్యలో పరిచర్య చేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఒకవేళ ఏదైనా కార్పొరేట్ సేవకుణ్ణి పదివేల మంది లేదా యాభై వేల మంది, లక్ష మంది ఉన్న సేవకుణ్ణి వెళ్ళు, వెళ్ళి అరణ్య మార్గంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకో, మగ ఆడ కాని వ్యక్తిని, ఒక నపుంసకుడిని వెళ్ళి కలుసుకో, అతనికి సువార్త చెప్పంటే చెప్పగలరా? నో, చెప్పలేరు వాళ్ళు. డిజిటల్ ద్వారా అయితే, డిజిటల్ చర్చ్ ద్వారా అయితే, ఆన్లైన్ ద్వారా మేము చెప్పగలమే కానీ వాళ్ళకి ఆఫ్లైన్ ద్వారా చెప్పలేము, వాళ్ళ దగ్గరికి నేరుగా వెళ్ళలేము అంటారేమో. ఆ రోజులో ఆన్లైన్ లేదు కాబట్టి వాళ్ళు ఒకవేళ ఆన్లైన్ ఉన్నప్పటికీ కూడా దేవుడు చెప్పింది, నువ్వు వెళ్ళు, go and meet him and talk with him and baptize him. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి విశ్వసించిన వానికి బాప్తిజం ఇవ్వండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిజం ఇవ్వండి.
వారికి చెప్పండి ఏ ఏ సంగతులు నేను మీకేం ఆజ్ఞాపించానో, మూడున్నర సంవత్సరాలు మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించానో వాటన్నిటిని గైకొనాలని మీరు చెప్పండి. వాటన్నిటిని మీరు గుర్తుపెట్టుకోండి, వాటిని మీరు చెప్పండి. యేసు ప్రభు చెప్పిన ఉపదేశం ఇదే, యేసు ప్రభు చెప్పిన మాటలు ఇవే. దేవుని స్తోత్రం, స్తోత్రం. తడవు చేయకు. బాప్తీసం తీసుకోవడానికి వెనకాడుతున్నారు. బాప్తీసం తీసుకోండి, నీటి బాప్తీసం తీసుకోండి. అది మీ విధేయతకు సూచన. నీటి బాప్తీసం తీసుకోండి, మీరు అవిధేయులుగా జీవిస్తున్నారని అర్థం. ఇన్స్టెంట్ బాప్తీసం తీసుకోండి, ఇన్ఫాంట్ కాదు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే, అవగాహన లేనప్పుడే, పెళ్లి కోసమో లేకపోతే మైనారిటీ అనేటువంటి సర్టిఫికేట్ పొందడం కోసమో బాప్తీసం తీసుకోవద్దు. That is not a correct way. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు తడవు చేయకుండా ప్రభు యొక్క కార్యాలను చేయడం. నీటి బాప్తీసం కొరకే కాదు, ఆత్మ బాప్తీసం కోసం తపన చెందాలి, తాపత్రయపడాలి, ప్రార్థించాలి. ప్రభువా, తను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తావని నువ్వు చెప్పావు కాబట్టి నాకు I want Holy Spirit, give me Holy Spirit. పరిశుద్ధాత్మ బాప్తీసం అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ కుమ్మరింపును అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ వరమును అనుగ్రహించమని. మీరు ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందండి పాపక్షమాపణ నిమిత్తమై. అలా చేయండి, బాప్తీసం తీసుకోండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరమును, పరిశుద్ధాత్మ అనువరం కాదు, పరిశుద్ధాత్మ యొక్క వరము. You will receive the gift of the Holy Spirit. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, ఈ దినము మనము మరికొన్ని మాటలు ఆలోచిద్దాం, మరికొన్ని మాటలు అన్వయించుకుందాం, మరికొన్ని మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుందాం. మన ధ్యానం నిమిత్తమై నిన్న ధ్యానించుకున్న అదే లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం.
కనుక నీవు తడవు చేయుట ఎందుకు?
నీవు తడవు చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
చాలండి. నీవు తడవు చేయుట ఎందుకు? ఇక్కడ వరకు దాన్ని కొద్దిగా పక్కన పెట్టేద్దాం. లేచి ఆయన నామమును బట్టి, అనగా నిన్ను దమస్కులో ఎవరైతే దర్శించారో ఆ ద్వారం దగ్గర, ఆ గేట్ దగ్గర, అనగా నజరేయుడైన యేసు, నువ్వు హింసించుచున్నటువంటి యేసు నామములో, ఆయన యొక్క శ్రేష్టమైన నామములో స్తోత్రం, ప్రార్థన చేయి. యేసు నామములో ప్రార్థన చేయి. నువ్వు ఇప్పటివరకు యెహోవా నామములో ప్రార్థన చేసిన వాడివి, ఓకే, తప్పేం లేదు. ఇప్పుడు యేసునామములో కూడా నువ్వు యేసునామములో యెహోవాకు ప్రార్థన చేయి, యేసునామములో తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయి.
యెషువా మెస్సియా నామములో యెహోవా దేవునికి ప్రార్థన చేయి. ప్రార్థన చేసి బాప్తిజము పొంది నీ పాపములను కడిగి వేసుకొనమని చెప్పాను. మన టైటిల్ పాపములు కడిగి వేసుకొనుట. దేవుని స్తోత్రం. ఏంటి దీని అర్థం ఏంటి? మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచిద్దాం. ప్రార్థన చేసి బాప్తిజము పొంది నీ పాపములు కడిగి వేసుకో అనగా బాప్తిజము పొందితే నా పాపాలు కడిగి వేయబడతాయా? అనగా నీళ్ళలో మునిగి లేచి చెరువులోనో ఏదైనా ట్యాంకులోనో లేకపోతే నదిలోనో సముద్రంలోనో నేను ఆ నీళ్ళలో మునిగి లేవడం వలన నా పాపాలు కడగబడతాయా? ఇక్కడ కొద్దిగా ట్రాన్స్లేషన్లో కొద్దిగా చిన్న మిస్టేక్ కనిపిస్తుంది. మన వాడుక భాషలో చదివితే మనకు అర్థమవుతుంది. మనము బాప్తిజము పొంది పాపాలు కడిగి వేసుకోమని లేదు అక్కడ. కొద్దిగా తర్జుమాలో జరిగిన పొరపాటు అది. ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం.
ఇంకా ఎందుకు చూస్తున్నావు?
ఇంకా ఎందుకు చూస్తున్నావు?
లే, బాప్తిజం పొంది ఆయన పేరున ప్రార్థించి నీ పాపాలు కడుక్కో.
లే. చూడండి, బాప్తిజం పొంది పాపాలు కడిగి వేసుకోమని మన బైబిల్లో రాయబడింది తప్పది. నీవు బాప్తిజము పొంది ఆయన నామము బట్టి ప్రార్థన చేసి నీ పాపాలు కడిగి వేసుకో. ప్రార్థన చేసి పాపాలు కడిగి వేసుకో అనగా పశ్చాత్తాపముతో కూడుకున్నటువంటి రిపెంటెన్స్తో కూడుకున్నటువంటి ప్రార్థన చేసి, దైవ చిత్తానుసారమైన దుఃఖముతో నువ్వు ప్రార్థన చేసి, స్తోత్రం, తద్వారా నువ్వు నీ పాపాలు కడిగి వేసుకో. నేను చదువుతున్నాను అరామిక్ భాషలో తర్జుమా ప్రకారం ఉన్నటువంటి the Passion Translation, Brian Simmons గారి తర్జుమాలో వచ్చి చదువుతున్నాను. So now what are you waiting for? ఇప్పుడు ఎందుకు ఎదురు చూస్తున్నావు? ఇంకా ఎందుకు ఎదురు చూస్తున్నావు? ఇంకా ఎందుకు తడువు చేస్తున్నావు? గెటప్, లేవయా, రైజ్ అప్, లే. నీవు లేచి నీ తండ్రి ఇంటి వారిని, నీ బంధుజనాన్ని అంతా వదిలిపెట్టమన్నట్టుగా దేవుడు గెటప్. కూలబడిన స్థితి, కుప్ప కూలిపోయిన స్థితి, పడిపోయిన స్థితి చాలు, గెటప్. ఈ నాలుగో రోజు గెటప్. మూడు రోజులు లేవలేని స్థితిలో ఉన్నావేమో, ఈ నాలుగో రోజు దేవుడు నిన్ను లేపాడు. నీ చేయి పెట్టుకొని లేపాడు, నీ పరుపెత్తుకొని నడవమని చెప్పినట్లుగా లే, రైస్. మూడు రోజులు పడిపోయినటువంటి పతనావస్థలో ఉన్నావేమో, నాలుగో రోజు నీకు పునరుత్థానపు రోజు. It's a day of resurrection, it's a day of spiritual resurrection. నువ్వు లే, గెటప్. అక్కడ రాయబడిన మాటలు, బీ బ్యాప్టైజ్డ్. బాప్తిజం తీసుకో, నీళ్ళ బాప్తిజం తీసుకో. ఎవరి దగ్గర ఏంటి? మా పేతురు పాస్టర్ దగ్గర తీసుకో, మా యోహాన్ పాస్టర్ దగ్గర తీసుకో, లేకపోతే యాకో పాస్టర్ దగ్గర తీసుకో, అని కాదు. అవసరమైతే నేను కావాలంటే ఇస్తాను, నా దగ్గర బాప్తిజం తీసుకో. ఎవరి దగ్గర అని చెప్పలేదు, కానీ బాప్తిజం తీసుకో అని చెప్పాడు. ఎవరి దగ్గర తీసుకుంటున్నామనేది ప్రాముఖ్యమైన విషయం కాదు, మనం బాప్తిజం తీసుకుంటున్నామా లేదనేది ప్రాముఖ్యమైన విషయం. పేరుగాంచినటువంటి యోర్దాను నది ఉంది, అక్కడ తీసుకోమని కాదు. ఎర్ర సముద్రంలో బాప్తిజం తీసుకోమని కాదు. ఇవన్నీ కాదు. స్థలము ముఖ్యం కాదు, వ్యక్తి ముఖ్యం కాదు, అనుభవం ముఖ్యం. ఈ రోజుల్లో స్థలాలకి వ్యక్తులకే ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ అనుభవాలకి ప్రాధాన్యత ఇవ్వలేని పరిస్థితి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయం, అక్కడ రాయబడిన మాట బీ బ్యాప్టైజ్డ్. బ్యాప్టిజం తీసుకో, బ్యాప్టిజం తీసుకోవాల్సి నీ ఇష్టం, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదని కాదు. స్తోత్రం. And wash away your sins as you call upon his name. ఆయన నామములో ప్రార్థించడం వల్ల, యెహోవా నామములో, యేసు నామములో ప్రార్థన చేయడం వల్ల నీ పాపాలు కడిగి వేసుకో. నీ పాపాలు దేవుడు కడిగి వేస్తాడని కాదు, నీ పాపాలు నువ్వు కడిగి వేసుకోవచ్చు. ప్రార్థన ద్వారా నీ పాపాలు నువ్వు కడిగి వేసుకోవచ్చు. ఏంటి పాపాలు కడిగి వేసుకోవడం అంటే ఏంటి? యెషయా గ్రంథము ఒకటో అధ్యాయంలో మనందరికీ తెలిసిన మాట. మన పాపాలు ఒకవేళ అవి ఎర్రని వర్ణములో ఉన్నప్పటికీ కూడా, లేకపోతే అది ఒక డేంజర్ని సూచించేటువంటి, ప్రమాదాన్ని సూచించేటువంటి ఒక వర్ణములో ఉన్నప్పటికీ కూడా నువ్వేం చేయొచ్చు అంటే, నువ్వు చేయాల్సిన పని ఆ పాపాలు కడిగి వేసుకోవడం ద్వారా. ఏ దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు. యెహోవా ఒక మాట సెలవిస్తున్నాడు. ముందు పదిహేడు వచనాలు ఆయన మాట్లాడాడు. రండి మన వివాదము తీర్చుకుందాం. మీకు నాకు, భగవంతునికి భక్తునికి మధ్యలో ఉన్న వివాదము తీర్చబడాలి. ఆ వివాదము కాని ఉంటే అదొక అడ్డుగోడలాగా ఉంటుంది. ఆ వాదపు గోడను కూల్చివేసుకొని మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. స్తోత్రం. అనగా పాపాలు లేకుండా పోతాయి, పాపాల యొక్క తీవ్రత తగ్గిపోతుంది, పాపాలు క్షమించబడతాయి, పాపాలు అదృశ్యమైపోతాయి, పాపాలు మన అతిక్రమాలు మేఘముల వలె పైకి వెళ్ళిపో ఎగిసిపోతాయి అన్నట్టుగా. పాపాలు కడిగి వేసుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే, పాపము అనేది ఒక మురికి లాంటిది. పాప పంక మంటినప్పుడు అని ఒక పాట ఉంది, పాటలో మాట. పాపపు బురద అంటినప్పుడు, మన కాలుకో చేతికో బురద అంటింది అనుకుందాం, మన కాళ్ళకు బురద అంటింది, అలాగే వెళ్ళంగా. ఈ మధ్య కాలంలో గత రెండు వారాల క్రితం ముగ్గురు యవన బిడ్డలకి కృష్ణపట్నం పోర్టు దగ్గర ఆ సముద్రంలో బాప్తీసం వచ్చినప్పుడు, బైక్ వేసుకు వచ్చినప్పుడు ఆ కాళ్ళకంతా ఆ ఇసుకంతా అంటింది, ఒక విధంగా ఇరిటేషన్గా ఉంది. అప్పుడు ఒక విశ్వాసి ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కాళ్ళు కడుక్కొని శుభ్రం చేసుకొని తర్వాత వెళ్ళాల్సి వచ్చింది.
నా కాళ్ళకు అంటినటువంటి ఆ ఇసుక ఎదలగొట్టుకుంటే పోతుంది, కానీ అయినప్పటికీ కొద్దిగా ఇసుక మిగిలే అవకాశం ఉంది. బురద కాదు, అయినప్పటికీ అదే వాసన, దుర్వాసన ఏం రాదు, అయినప్పటికీ కూడా నేను కాళ్ళను శుభ్రం చేసుకున్నాను. స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట ఏంటంటే, పాపము మురికి లాంటిది. It's like a dirt. ఆ మురికిని మనం కడిగి వేసుకోవాలి, సబ్బుతో కడిగి వేసుకోమని కాదు. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయంలో ఈ పాపం అంతటిని సబ్బుతో రుద్దుకొని ఉన్నాను, లేకపోతే శుభ్రం చేసుకున్నా కానీ అవి నాకు మరకలాగే కనిపిస్తున్నాయి. మన పాపాలు దేవునికి అవి పాపాలాగే కనిపిస్తున్నాయి. అవి మనం ఏదో శుద్ధీకరణ చేసుకున్నామనో, లేదా పవిత్రపరచబడ్డామనో, లేదా ఏదో నదిలో మునిగామనో, లేదా దీని ద్వారా చదువుతున్నాను నేను ఆ మాటని, అనగా యిర్మీయా గ్రంథము రెండు ఇరవై రెండు, నీవు క్షారముతో కడుక్కొనును విస్తారమైన సబ్బు రాసుకొనును నీ దోషము మరకవలె నాకు కనబడుచున్నది, ఇది ప్రభువగు యెహోవా వాక్కు. నీవు క్షారముతో, క్షారం అంటే ఏంటి? ఆమ్లము కానిది క్షారము, అంతేగా. యాసిడ్ కానిది బేస్. ఒకళ్ళు బేస్తో కడుక్కున్నా లేదా యాసిడ్తో కడుక్కున్నా విస్తారమైన సబ్బు, అనగా లిక్విడ్ సోప్ అయినా సాలిడ్ సోప్ అయినా దాంతో కడుక్కున్నా నీ ఆత్మకు పట్టినటువంటి ఆ దోషము మరక వలె నాకు కనబడుతున్నది. అది నీ పాపాల్ని కడిగి వేసుకో అని చెప్పడంలో ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేస్తాం. ఇది ఇక్కడ ఉపయోగించబడిన భాష పొయిటికల్ లాంగ్వేజ్, అంత అలిగరికల్గా చెప్పబడినటువంటి అలంకార రూపంగా చెప్పబడిన భాష అని అర్థం చేసుకోవాలి. కానీ పాపాన్ని కడిగి వేసుకోవడం ఏంటి? ఒకవేళ కుక్క కాటు జరిగింది, పాము కాటు జరిగినప్పుడు దాన్ని శుభ్రపరచ సబ్బుతోనో లేకపోతే దాన్ని ఒక పైప్ కింద పెట్టి దాన్ని విస్తారమైన నీళ్లతో కడుక్కుంటే ఒకవేళ దానికి ఉన్నట్టు ర్యాబీస్ కావచ్చు, ఇంకేదైనా వెనం ఏదైనా ఉంటే పోవచ్చు. కానీ పాపం విషయం అలా కాదు. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఐదో అధ్యాయం చూడాల్సిన అవసరం లేదు. రెండో వచనంలో వారు గలిలయ సముద్ర తీరములో శిష్యులు తమ వలలు కడుక్కొనుచుండ్రి. వలలు కంటినటువంటి నాచు, పాచి వీటన్నిటి శుభ్రం చేసుకుంటున్నారు, వలలు కడుక్కుంటున్నారు. ఇప్పుడు వలలు కడుక్కోవడం గురించి కాదు, కానీ పాపాలు కడిగి వేసుకోవడం అనే దాని గురించి అననీయ ఉపయోగించిన మాటల గురించి మనం ఆలోచిస్తున్నాం. ఒకటి, వాక్యముతో కడుక్కోవాలి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు మూడు.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువల క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను మడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను
మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత
వాక్యముతో ఉదక స్నానము చేత, వాక్యముతో ఉదక స్నానము చేత, ఎస్, సంఘాన్ని పవిత్రాలండి.
దానిని పవిత్రపరిచి పరిశుద్ధ.
వాక్యముతో ఉదక స్నానం, వాక్య జలముతో, వాక్య శుద్ధ జలముతో, వాక్యము అనేటువంటి నీటితో శుభ్రం చేసి స్నానము చేయించినట్లుగా శుభ్రపరిచాడు, క్లెన్స్ చేశాడు వాక్యముతో. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో కొరింథీ పత్రిక ఏడో అధ్యాయము ఒకటో వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి.
మనకు వాగ్దానాలు ఉన్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి మనకిచ్చేటువంటి all night prayer, watch night ప్రేయర్లో వచ్చిన వాగ్దానాల గురించి కాదు.
కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము.
దేవుని భయముతో Beloved ones with promises like this, ఇటువంటి గొప్ప వాగ్దానం ఆరో అధ్యాయంలో చివరి వచనాల్లో చెప్పబడినటువంటి పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చెప్పబడినటువంటి వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి because of our deepest respect and worship of God, we must remove everything for our lives that contaminates body and spirit. దేవుని స్తోత్రం. మన ఆత్మలకు అంటినటువంటి లోక మాలిన్యం, ఈ మాలిన్యాన్ని కడి ప్యూరిఫై our selves. ఎలాగా అంటే దేవుని భయముతో అని రాయబడింది. దేవునికి భయపడడం ద్వారా, భయం నటించడం ద్వారా కాదు, దేవునికి భయపడడం, దేవుని భయముతో మన పాపములు కడిగి వేసుకోవాలి. దైవికమైన భయం, గాడ్లీ ఫియర్. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
మీరు సత్యమునకు విధేయులవుట చేత
సత్యమునకు సత్యవాక్యమునకు విధేయులవుట చేత, ఒబీడియంట్గా ఉండడం చేత మనసులను, మలినమంటిన మీ మనసులను పవిత్రపరుచుకొని, క్లెన్స్ చేసుకొని, వాష్ చేసుకొని స్నానం చేసిన వారుగా ఉన్నట్టుండి చాలండి.
మీ మనసులను పవిత్రపరచుకొని
అనగా ఒకటి వాక్యముతోనూ, రెండోది భయముతోనూ, మూడోది విధేయతతోనూ, నాలుగోది యెషయా గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడిన మాట. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన తీర్పు తీర్చు ఆత్మ వలనను
తీర్పు తీర్చు దహించు ఆత్మ వలనను ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్ముషమును కడిగివేయుటకు.
సీయోను కుమార్తెలు, యెరూషలేము కుమార్తెలు, ఇశ్రాయేలు ప్రజలు, కుమార్తెలు అంటే కుమార్తెలు మాత్రమే కాదు, బిడ్డలు అనేటువంటి డాటర్స్ అంటున్నప్పుడు అందరూ ఉద్దేశించి ఉంటున్నాడు. వారి పాపములను ఆయన కడిగి వేస్తున్నాడట. వారికి ఉన్న కల్మషాన్ని, మురికిని కడిగి వేస్తున్నాడు, క్లీన్ చేస్తున్నాడు. కాబట్టి దేవుని వాక్యముతోనూ, దేవుని భయముతోనూ, దైవికమైనటువంటి విధేయతతోనూ, అంతేకాకుండా పరిశుద్ధాత్మతో మనం మనం పవిత్రపరుచుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.